హాయ్ ఫ్రెండ్స్, మీరైతే అంగన్వాడీ నుంచి ఎగ్స్ అయితే తీసుకొచ్చుకుంటున్నారా? మాకైతే ఎగ్స్ అయితే అంగన్వాడీ వాళ్ళు సరిగ్గా ఇవ్వడం లేదు. మా అత్తగారు అయితే కంప్లైంట్ ఇస్తామని అప్పుడు అనగానే వాళ్ళైతే ఇచ్చారు. అంగన్వాడీ ఎగ్స్ తీసుకొచ్చుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేయకుండా మాత్రం చిన్నపిల్లలకైతే అస్సలు పెట్టమాకండి. ఎగ్ అనేది ఊపితే సౌండ్ వస్తుందంట, అప్పుడైతే అవి పాడైపోయినాయి అని. వాటర్లు వేస్తే ఎగ్ అనేది తేలుతుందంట, అప్పుడు అవి పాడైపోయినాయి అని అర్థం. ఎక్కువ ఎగ్స్ అయితే మాత్రం పిల్లలకి ఉడకపెట్టి అయితే అస్సలు ఇవ్వమాకండి. ఎందుకంటే గుడ్డు కొట్టిపోసిస్తేనే బెటర్. ఎందుకంటే ఎగ్స్ అనేది కుళ్ళిపోతున్నాయి అన్నమాట, స్మెల్ వస్తున్నాయి. అది కాక ఎగ్ అనేది లోపల కొంచెం మామూలు జనరల్ ఎగ్ కింద ఈ ఎగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎగ్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది లోపల, అది మరి ప్లాస్టిక్ ఏంటో కూడా అర్థం కావడం లేదు. చిన్నపిల్లలకి ఎగ్స్ ఇచ్చే ముందు కొంచెం ఆలోచించుకొని మీరు డిసైడ్ అవ్వండి. పిల్లల్ని అయితే అంగన్వాడీ స్కూల్స్కి అయితే పంపిస్తుంటారు కదా, అక్కడైతే వాళ్ళు ఫుడ్ పెడుతుంటారు కదా, అక్కడ వాళ్ళు ఎగ్ ఇచ్చినప్పుడు మీరు పేరెంట్స్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి.